ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల డెబ్భై ఏడవ భాగం. రాముల వారు వశిష్ఠ మహాదేవుని అడుగుతున్నారు, భగవాన్, ఈ సత్సామాన్యం సత్తా సామాన్యం అంటే ఏమిటో నాకు వివరించండి అని అడిగారు. వశిష్ఠుల వారు చెప్తున్నారు, రామా, ఇప్పుడు విషయాలు, విషయ వాసనలు, ముఖ్యంగా విషయాల కంటే విషయ వాసనలు పూర్తిగా శూన్యమైపోతే ఏమవుతుంది? చిత్తం నశించిపోతుంది, మనసు అనేది లేకుండా పోతుంది. వాసనలు పోతే ఇంక చిత్తం లేదన్నమాట. ఆ విధంగా వాసనలు లేని, చేత్యం లేనటువంటి ఆ ఏ చిత్ అయితే ఉంటుందో, జ్ఞానం అయితే ఉంటుందో, చిత్ చిత్తులో చేత్యము లేని చిత్తు ఎప్పుడైతే అది ఉంటుందో, ఆ చేత్యం లేని ఆ చిత్ పదం ఏదైతే ఉందో అదే సత్సామాన్యం. అంటే ఈ చిత్ యొక్క సామాన్య రూపం అన్నమాట. సత్ యొక్క సామాన్య రూపం, సత్ యొక్క సామాన్య రూపం ఏదైతే ఉందో దాన్నే సత్తా సామాన్యం అంటారు. అంటే ఇది కొంచెం అర్థం కానట్టుగా ఉంది. సత్ సామాన్య రూపం ఏంది? ఇప్పుడు ఇక్కడ మనం నేను కూర్చున్నా నాకు ఇక్కడ చాలా పదార్థాలు కనిపిస్తున్నాయి. ఒక వాటర్ బాటిల్ ఉంది, బాటిల్ ఉంది, ఆ చెట్టు ఉంది, ఆ గోడ ఉంది, ఆ కమ్మి ఉంది, ఆ తర్వాత ఆకాశం ఉంది, ఈ ఇక్కడ ఒక దిమ్మ ఉంది, చెట్టు ఉంది. ఇక్కడ ఒక్కొక్క పేరు నామం రూపం మారుతూ ఉందే కానీ అందులో ఉంది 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 అన్నటువంటి ఆ మాట మారడం లేదే. ఆ అన్నింటిలో ఉంది, బాటిల్లో ఉంది, చెట్టులో ఉంది, కిటికీలో ఉంది. ఈ ఉంది అనేటువంటిది ఆ నామ రూపాలను తీసేస్తే, ఫలానా ఫలానాలు తీసేస్తే ఆ ఉంది అన్నటువంటి ఆ సామాన్యమైన రూపం ఏది ఉందో అదే సత్సామాన్యము. టెక్నికల్గా చెప్తే విషయాలు వృత్తులు లేనటువంటి చిత్తం ఎప్పుడైతే ఆత్మలో లీనమవుతుందో ఆ నిర్మలమైనటువంటి సత్నే, అంటే జ్ఞానంలో ఏ చేత్యము లేదిక, ఏ ఆలోచన, ఏ విషయ విషయవాసనలు ఏవీ లేవిక, జ్ఞానం ప్యూర్ జ్ఞానం ఏదైతే ఉంటుందో దాన్నే సత్సామాన్యం అంటామన్నమాట. ఇప్పుడు బాహ్యం బయట ఉన్నటువంటిది, లోపల ఉన్నటువంటివి అన్నింటినీ, బయట ఉన్న జగత్తు లోపల ఉన్న జగత్తుని తోసి పారేసి కేవలం తన స్వస్వరూపంలోనే ఉంటే, వర్తమానంలోనే ఉంటే, ఇవన్నీ మనం చెప్పుకున్న విషయాలే. కేవలం వర్తమానంలోనే అలాగే నిలిచిపోతే, స్వస్వరూపంలో అలాగే నిలిచిపోతే అది ఆ స్థితి సత్సామాన్యం. ఫలానా ఫలానాలన్నీ వదిలేసి అన్నింట్లో ఉన్నటువంటి ఆ సత్ ఉంది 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 అన్నటువంటి ఆ సత్ సామాన్య రూపాన్నే సత్సామాన్యము అని అంటారు. అంటే ఎవరు చూస్తారు దీన్ని ఇలా అంటే విదేహముక్తులు, అదేవిధంగా జీవన్ముక్తులు, రెండు రకాలు ఉంటారు కదా. ఈ జీవన్ముక్తులకి విదేహముక్తులకి ఇద్దరికి కూడాను ఆ సత్సామాన్యాన్ని చూసేటువంటి కెపాసిటీ ఉంటుంది. ఇద్దరు కూడాను వాళ్ళు ఎప్పుడు వాళ్ళ స్వరూప స్థితిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళ సత్సామాన్యంలోనే వాళ్ళు ఎప్పుడు ఉంటారు. తాబేలు ఎట్టాగా తన అంగాలను తానులో అలాగా ముడిచేసుకుంటుందో, ఈ భావనా రూపమైనటువంటి ఆ వీళ్ళ ప్రయ అంటే భావనారూపం అని ఎందుకంటున్నా అంటే ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగానే వాళ్ళు సమస్త భూతాలను ఏం చేస్తారంటే ఆత్మలో అలాగే లీనం చేసుకుంటారనమాట. అర్థమైందా? అప్పుడు వాళ్ళకి ఆ వాళ్ళ యొక్క స్థితి ఏమిటి అంటే అది సత్సామాన్యం అని అంటామన్నమాట. కాబట్టి రామా, జీవన్ముక్తులైన వాళ్ళందరూ కూడాను ఈ స్థితిలో ఉంటారయ్యా. అందరూ కూడా జీవన్ముక్తులైన వారు అందరూ కూడా సత్సామాన్య స్థితిలోనే ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారయ్యా అంటే భూమిపై పాదరసంగా ఉంటారు, ఆకాశంలో నిర్లిప్తంగా ఉంటారు, గాలిలాగా ఏమి అంటకుండా ఉంటారన్నమాట. దేన్ని అంటారు, అన్నింటా ఉంటారు, దేన్ని అంటారు అన్నమాట. ఎవరు చెప్తున్నారు ఈ మాటలంటే వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నాడు అనమాట. వశిష్ఠ మహాదేవుడు కదా చెప్తోంది రాములకి. అర్థమైందా? ఉద్దాలకుడిపై నెపం పెట్టి చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. చెప్తున్నాడు, రామా మాబోటి వాళ్ళు కూడా, అంటే నారదుడు మొదలైన మేము, అంటే ఆయన కూడా కలుపుకుంటున్నారు, నేను నారదుడు మొదలైన వాళ్ళందరూ కూడాను ఈ బ్రహ్మ ఈ స్థితిలో ఉన్న వాళ్ళమే. ఈవెన్ ఇక్కడ ఏం చేస్తాను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈ స్థితిలో ఉన్న వాళ్ళే, వాళ్ళు కూడా ఆ దృష్టిలోనే ఉంటారు అని చెప్తున్నారు అనమాట. అంటే వశిష్ఠ మహాదేవుణ్ణి కూడా ఆ కోవలోకి చేర్చి చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎలా ఉంటారు వీళ్ళు? జీ జీవన్ముక్తులు అన్ని పనులు చేస్తూ కూడా నిర్లిప్తంగా ఉంటారు, అంటీ ముట్టనట్టుంటారు. ఇది ఇది అంత ఈజీనా చెప్పండి? ఇప్పుడు ప్రాపంచికమైన పనులన్నీ చేస్తూ ఉంటూ దృష్టి మాత్రం చెదరకుండా దాని మీదనే ఉండాల, జ్ఞానం మీద అది ఏ మాత్రం అంటు ముట్టు లేకుండా ఉండాలన్నమాట.
ఇప్పుడు ఈ ఉదాహరణ చూస్తే మన భౌతికమైన ఉదాహరణలు ఈత కొడతా ఉంటాడు వాడు, కాళ్ళు చేతులు ఆడుతుంటాయి, కానీ వాడి వాడిదంతా వాడి దృష్టి ఎక్కడ ఉండదు. దానికంటే కూడాను ఈ సర్కస్లో ఆ తాడు మీద రోప్ మీద నడుస్తుంటారు అమ్మాయిలు, పెద్ద గడ పెట్టుకుని ఎలాగ నడుస్తుంటారు, ఏమాత్రము కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ సన్నటి తాడు మీద నడిచిపోతూ ఉంటారు. అర్థమైందా? ఇవన్నీ కూడాను దీనికి ఉదాహరణే. అంటే ముట్టకుండా ఇంటా బయట ఉంటారు వీళ్ళు. దీన్నే మనం జీవన్ముక్తి అంటాం అన్నమాట. ఇట్లాంటి స్థితి పొందినటువంటి ఉద్దాలకుడు ప్రారబ్ధం క్షయమయ్యే వరకు అలాగే జగత్తులో నివసించాడు. తర్వాత పాపం చాలా కాలానికి అతనికి దేహాన్ని త్యజించాలని, విదేహముక్తి పొందాలని దృఢమైనటువంటి నిశ్చయం కలిగిందనమాట. ఆ సత్సామాన్యాన్ని చిత్సామాన్యాన్ని వదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఒక పర్వత గుహలో ఆసీనుడైపోయాడు. ఇంద్రియాలన్నింటినీ బాగా నిగ్రహించాడు. ప్రాణవాయువుని గట్ నిరోధించాడు. శరీర స్పర్శ కూడా లేదట, అది కూడా పోయిందట. దిక్కులన్నీ వ్యాపించాడు. పూర్ణ స్వరూపుడైపోయాడట ఈ ఉద్దాలకుడు. ఈ సృష్టి అంతా తనలోకి వచ్చినట్టు ఫీల్ అయిపోయాడట. ఎలా మా సృష్టి అంతా తనలోకి వచ్చినట్టు ఫీల్ అంటే ఏంటి, ఆ జ్ఞానంలో అన్ని లయమైపోయినట్టుగా అతను భావన చెందాడట. వర్ణనాతీతమైన స్థితికి ఎదిగాడు ఈ ఉద్దాలకుడు. చెప్తున్నాడు వశిష్ఠుడు, రామా, ఒక జీవన్ముక్తుని యొక్క అనుభవము ఎలా ఉంటుంది అన్నది నీకు ఉద్దాలకుని యొక్క జీవితాన్ని ఉదాహరణగా చేసి ఇప్పటివరకు చెప్పాను. అతను జీవన్ముక్తిలోనూ విదేహముక్తిలోనూ అతను ఎలా ఉంటాడు అన్నది నీకు ఇప్పటికి ఒక అవగాహన వచ్చింది అని నేను అనుకుంటున్నాను. అసలు రామయ్య, ఈ కథని, ఉద్దాలకుడి కథను నీకు నేను ఎందుకు చెప్పానో తెలుసా? నీవు కూడా ఎప్పటికైనా అటువంటి స్థితిని నీవు పొందాలి అన్నది నా యొక్క ఆశయం. నేనిప్పుడు ఆ స్థితిలో ఉన్నా, నీవు కూడా ఆ స్థితికి రాగలవు అని చెప్పడానికే నేను ఈ ఉద్దాలకుని కథను నీకు చెప్పాను. మరి మనకి డౌట్ రావచ్చు, వశిష్ఠ మహర్షి ఇప్పుడు శ్రీరామునికి బోధ చేస్తూ ఉన్నాడు కదా, ఆయన జీవన్ముక్తుడు అని ఆయన ఒకవైపు చెప్తున్నాడు, మరి బోధ ఇవన్నీ చేస్తున్నాడు కదా అని మనకి అనుమానం రావచ్చు. దీనికి తర్వాత ఎపిసోడ్స్లో సమాధానం చెప్తాడు వశిష్ఠ మహర్షి. ఇప్పటికేం చెప్తున్నాడు? రామా, నేను కూడా ఆ స్థితిలోనే ఉన్నానయ్యా, నాది కూడాను జీవన్ముక్త స్థితేనయ్యా, నీవు కూడా విచారణ చేస్తూ పోతే నువ్వు ఆ స్థితికి వస్తావయ్యా.
నీకు కూడా ఆ పదవి సులభంగా అనాయాసంగా నువ్వు పొందగలవు. అట్టి పదవిని నీకు లభించేంత వరకు నువ్వు ఏం చేయాలా? విచారణ సాగించు. సరే, అటువంటి పదవి ఎప్పుడు వస్తుంది అని నన్ను ప్రశ్నిస్తావా? అలాగే నేను ఆ ప్రశ్నకు నీకు ఎప్పుడు వస్తుంది అన్నది నీకు నేను వివరంగా చెప్తాను అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.